ధ్యానాంశం గోధుమలు గురుగులు ఉపమానం రెండవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము గోధుమలు గురుగులు ఉపమానాన్ని గురించి మనం నిన్నటి దినం నుంచి ధ్యానం చేస్తున్నాం. ఈరోజు రెండవ దినంగా దీనిని రెండవ భాగంగా కొనసాగిస్తూ ఉన్నాం. నిన్నటి దినాన గోధుమలు గురుగులు భాగంలో మరి గోధుమలెవరు, గురుగులెవరు, విత్తువారెవరు, విత్తు ప్రదేశం ఏంటి అనే విషయాలను గురించి సవివరంగా చూసాం. అయితే ఈ వివరణలోనికి మనం ఇప్పుడు వెళ్తున్నాం కనుక మరి స్పష్టంగా వివర భావాన్ని ఏంటో మనం చూద్దాం ఉందాం. అయితే ఇక్కడ విత్తువాని గురించి ఇక్కడ ఈ ఉపమాన భావంలో గోధుమలతో పాటు గురుగులు కూడా నాటబడ్డాయి. ఈ నాటబడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పనివారు సేవకులు వచ్చి, ఇదిగో మరి యజమానుడా, మరి వాటితో గోధుమలతో కూడా గురుగులున్నాయి, వాటిని కూడా మరి సమానంగా పెరుగుతున్నాయి, వాటిని తొలగించడానికి మాకు సెలవేమని అడిగినప్పుడు యజమానుడు అన్నారు, అయ్యా వాటిని కూడా వీటితో సమానంగా పెరగనేయండి. ఒకనొక కాలం వచ్చిన తర్వాత కోత కాలంలో మొదటగా అవి మరి కోసి కట్టలు కట్టి కాల్చివేద్దాం, అప్పటి వరకు వీటితో కలిసి పెరగనివ్వండని యజమానుడు తెలియపరిచారు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 29వ వచనాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 13వ అధ్యాయము 29వ వచనంలో ఇలాగుంది, అందుకతడు, వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు. కనుక గురుగులు తీసేటటువంటి ప్రక్రియలో గోధుమలు నష్టపోతాయేమో, పెల్లగింతారేమో కనుక వాటిని కూడా పెరగనివ్వండి. అయితే ఇక్కడ ఆ విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దుష్ట సంబంధులు అని చూసాం, చెరపగోరువారు అని చూసాం. ఇలాంటి దుష్టులను కూడా దేవుడు ఎందుకు ఉపేక్షించి గోధుమలతో, మంచివారితో, పరిశుద్ధులతో కూడా ఎదిగే అవకాశం ఎందుకు ఇంకా ఈ భూమి మీద ఉండేటువంటి అవకాశం ఇవ్వబడుతుంది అనే ఆలోచన కదండి. ఈ భూమి మీద పాపాత్ములు అనేటువంటి వారు, దుష్టులు అనేటువంటి వారు, దేవునికి వ్యతిరేకంగా ఉండేటువంటి వారు నశించిపోవాలనేటువంటి దేవుని తీర్పు వచ్చిందనుకోండి, అనేక మంది నశించిపోతారు. ఆ నాశనం ఎలా ఉంటుందో మనము కొన్ని విధాలుగా మనం చూసాం. నోవాహు కాలంలో జలప్రలయ విధానంలో ఎంతమంది ఏ విధంగా నాశనమయ్యారో మనం చూసాం. అలాగే సొదొమ గొమొర్రా పట్టణాల్లో కూడా మరి దేవుని ఉగ్రత వలన నశించిపోవటం ఏంటో మనం చూసాం. అయితే అలాంటి పరిస్థితి అనేటువంటిది కల్పించకుండా దేవుడు ఇంకా ఎందుకు ఈ దుష్టుల్ని ఇంకనూ కూడా శిక్షించకుండా అలా ఉంచుతున్నారన్నట్లయితే మరి దేవుని వాక్యము మనకి స్పష్టంగా తెలియపరుస్తుంది. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూసినట్లయితే, రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాడుగాని ఎవడను నశింపవలనని నిశ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గల ఉన్నాడు.
కనుక ఈ యొక్క గురుగులు దుష్టులనేటువంటి వారికి శీఘ్రముగా నష్టము లేకపోతే నాశనము కలగకుండా ఉండడానికి గల కారణం ఏంటని ఒకే ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే దీర్ఘశాంతము. దీర్ఘశాంతం అంటే ఒకసారి కొద్దిసేపు శాంతించి మరలా కోపం తెచ్చుకోవటం కాదు, త్వరగా కోపపడకపోయేటటువంటి గుణం. కనుక దేవుడు దీర్ఘశాంతముతో ఏం చేస్తున్నారయ్యా అన్నట్లయితే అందరూ అంతటా మారు మనసు పొందాలని. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఎందుకయ్యా వాటికి ఆ గురుగులకు సమయం ఇవ్వబడింది, ఎందుకయ్యా గురుగుల మీదకి ఇంకా కూడా పనిష్మెంట్ రాలేదు, శిక్ష రాలేదన్నట్లయితే వారు ఏ క్షణాన్నైనా మారు మనసు పొంది ప్రభు అయినటువంటి క్రీస్తును రక్షకుడిగా అంగీకరిస్తారనే ఉద్దేశంతో. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు భూమి మీద అనేకులు దుష్టులైనటువంటి వారు, పాపాత్ములైనటువంటి వారు వర్ధిల్లుతూ ఉంటారు. చాలాసార్లు వ్యసన పడుతూ ఉంటాం మనమే. మాకంటే దుష్టులైనటువంటి వారు, దుర్మార్గులైనటువంటి వారు చాలా బాగున్నారు, ఆర్థికంగా బాగున్నారు, ఉద్యోగపరంగా బాగున్నారు, వారికి ఏ కష్టాలు లేవు, మేము దేవుని ఆశ్రయించినప్పటికీ మాకు అన్ని కష్టాలే అనేటువంటి వ్యసనం కలుగుతూ ఉంటుంది. భూ సంబంధమైన ఆశీర్వాదాలు దేవుడు అందరికీ సమానంగా ఇచ్చారు. కానీ వాళ్ళ దుష్టత్వాన్ని బట్టి ఇకను కూడా అలాగే జీవిస్తున్నారన్నట్లయితే దేవుడు వారి పట్ల ఇదిగో దీర్ఘశాంతాన్ని చూపిస్తున్నారు. వారు ఏనాడైనా సరే ప్రభు అయినటువంటి క్రీస్తును రక్షకుడుగా అంగీకరించి ఆ మార్పు తెలుసుకుంటారేమో. ఒకవేళ భూమి మీద ఎంత బాగా బ్రతికినప్పటికీ వారు మారు మనసు లేనటువంటి జీవితాన్ని జీవించి వారి జీవితాలు ఈ భూమి మీద ముగించుకుని వెళ్ళిపోయినట్లయితే అదిగో రాబోయేటటువంటి పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది. మనం చూసాం, ధనవంతుడు లాజరు ఉదంతంలో మనం చూసినప్పుడు ధనవంతుడు ఈ భూమి మీద చాలా సౌకర్యవంతంగా భోగంగా బ్రతికాడు, ఖరీదైనటువంటి వస్త్రాలు వేసుకున్నాడు, సౌఖ్యవంతమైనటువంటి జీవితాన్ని జీవించాడు. కానీ మరణించారు. మరణించినప్పుడు ఈ పేదవాడు అబ్రహాము రొమ్మున ఆనుకునటానికి వెళ్ళిపోయాడు. కానీ ఈ ధనవంతుడైతే వేదనకరమైనటువంటి స్థలంలోనికి వెళ్లి అబ్రహాముకు మొర్ర పెట్టుకుంటున్నాడు. లాజరు చిటికిని వేలు కొన నీటిలో ముంచి నా నాలుక మీద వేయి. కష్టము ఎంత అధికంగా ఉందో చూడండి. కనుక ఎవరైనా దుష్టులు భూమి మీద వర్ధిల్లుతున్నప్పుడు మీరు వ్యసన పడొద్దు, కానీ ఇదిగో వారి గురించి ప్రార్థన చేయండి. ఎందుకంటే వారు మారు మనసు పొందకపోతే వారికై ఉంచినటువంటి ఆ ఉగ్రత మహాభయంకరమైనటువంటిది, ఆ ఉగ్రత తాళలేనటువంటిది. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి మనమైతే ఇకను కూడా మరి ఆయన చేత హెచ్చరింపబడుతున్నాం. ఒకవేళ ఎవరో దుర్మార్గులుగా కంటే ఒకవేళ మనలోనే అలాంటి దుష్టత్వం ఉందేమో, మనలోనే ఒకవేళ దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియ ఉందేమో, అయినప్పటికీ ఈ భూమి మీద ఇకను కూడా మనం సజీవులుగా ఉన్నామంటే అది కేవలము దేవుడిచ్చేటువంటి దీర్ఘశాంతముతో మాత్రమే. ఈ రోజైనా రేపైనా మారుమనసు పొందుతామని, ఆయన తెలుసుకుంటామని, ఆయన గురించి జీవిస్తామని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఒకవేళ రోజులు గడించిపోతున్నా, సంవత్సరాలు గతించిపోతున్నా, ఇకను దేవుడు ప్రేమగా నీ వైపు తన యొక్క చేతులు చాపి ఆహ్వానిస్తున్నాడు. ఒకవేళ ఆహ్వానాన్ని అందుకున్నట్లయితే నువ్వెప్పుడైనా మారు మనసు పొందటానికి ఈ భూమి మీద అవకాశం ఉంది. ఒకవేళ ఈ భూమిని వదిలి నువ్వు వెళ్ళిపోయినట్లయితే ఇక నీకు అవకాశం లేదు. కనుక అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి.
అలాగే ప్రియులారా, ఈ యొక్క ఉపమానం యొక్క అర్థాన్ని మనం చూస్తూ ఉన్నాం, లోకంలో ఉండేటువంటి గురుగుల గురించి. ఇదే సమయంలో ఈ ఉపమాన భావాన్ని గురించి ఆలోచన చేస్తూ ఆయన రాజ్యమైనటువంటి సంఘములో కూడా సభ్యుల మధ్య ఉన్నటువంటి వ్యతిరేకతలు, అంటే దేవుని యొక్క పిలుపు అందుకుని విశ్వాసంలో ఉంటూ కూడా కొంతమంది ఒకే సంఘంలో ఉంటూ వారు కొందరైతే గోధుమలుగా ఉంటున్నారు, వర్ధిల్లుతున్నారు, కొందరైతే గురుగులుగా ఉంటున్నారు. గమనించండి, సంఘంలో కూడా వ్యతిరేకతను ఈ ఉపమాన భావం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అంటే ఒక్కో సంఘంలో ఉండేటువంటి ఇద్దరు వ్యక్తుల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇద్దరు వ్యక్తుల్లో ఒక రకం వర్గమేమో ఆత్మీయంగా ఎదుగుతుంటే ఒక రకమైనటువంటి వర్గం మేము ఆత్మీయంగానే ఉంటున్నామని చెప్పుకుంటూ వారికను కూడా గురుగుల వలె దుష్ట స్వభావంతో పెరుగుతున్నారు, ఎటువంటి మారు మనసు లేకుండా. అలాంటి వారిని సరిదిద్దేటటువంటి ప్రక్రియ అనేటువంటి విధానాన్ని కూడా ఈ ఉపమానం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 15 నుంచి 17 వచనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు, మత్తయి సువార్త 18వ అధ్యాయం 15 నుంచి 17 వచనాలు, మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగానున్నప్పుడు అతనిని గద్దింపుము. అతడు నీ మాట వినని ఎడల నీ సహోదరులు సంపాదించుకుంటివి. అతడు వినిన ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షులు నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీ ఒకరిద్దరిని వెంట పెట్టుకుని అతని యొద్దకు పొమ్ము. అతడు వారి మాట వినని ఎడల ఆ సంగతి సంగమునకు తెలియచెప్పుము. అతడు సంగపు మాటలు వినని ఎడల అతని నీకు అన్యునిగా సుంకరిగాను ఎంచుకొను. ఇక్కడ ఒక వ్యక్తి అపరాధం చేశాడు. అపరాధం చేసినప్పుడు సంఘంలో ఉంటున్నాడు, సహోదర ప్రేమలో ఉంటున్నాడు. పొరపాటు చేసినప్పుడు ఆ పొరపాటును సరిదిద్దేటువంటి ప్రక్రియ ఎలా ఉండాలి అన్నట్లయితే, వెంటనే గోధుమల మధ్య గురుగును చూశాం గనక ఇది పెల్లగించి అవతల పడేయండి అనే విధంగా కాకుండా ఆ యొక్క గురుగును సరిదిద్దే ప్రక్రియ చేయాలి. ఆ గురుగును కూడా గోధుమ వలె మరి చక్కగా మార్పు చెంది మరి ఫలించే అవకాశం ఇవ్వాలి. కనుక వెంటనే పెకలించడానికి అవకాశం లేదు. చాలాసార్లు సంఘంలో, కుటుంబంలో, సహవాసంలో ఏదైనా పొరపాటు కనిపించినప్పుడు వెంటనే శిక్షించాలి, వెంటనే వారి మీద ఆ కోపాన్ని ఉగ్రత చూపించాలనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. కానీ దేవుని కృపను బట్టి మనమైతే సరిదిద్దడానికి ఉన్నాం కానీ పడగొట్టడానికి లేం. ఇక్కడ చూసినట్లయితే ఎవడైనా సహోదరుడు నీ ఎడల తప్పిదం చేసిన ఎడల, నీ ఎద్ద పొరపాటు చేశాడు, ఏం చేస్తాం? మనలో చాలా మంది చేసే పొరపాటు ఏంటి? ఏదైనా తప్పు దొరకాలి కానీ నలుగురిలో పెట్టి సిగ్గుపరిపించేయాలనుకుంటాం. కానీ దేవుని వాక్యం అది తప్పని చెప్తుంది. ఎవరైనా నీ ఎడల పొరపాటు చేసినట్లయితే మొదటగా రహస్యంగా వెళ్ళాలి, ఎవరికి చెప్పకూడదు విషయం. మనమైతే వారికి చెప్పే కంటే ముందు ఊరంతా ఆ విషయాన్ని చెప్పేస్తాం, నాకు ఇంత అన్యాయం జరిగింది, పలానా వ్యక్తి నా గురించి ఇలా చెడ్డగా మాట్లాడాడు, నాకు నష్టం పరిచాడని. కానీ దేవుని బిడ్డలైనటువంటి మనకు వెళ్లే మార్గము చాలా చక్కగా ఉంది. కొందరైతే ఏకంగా కుటుంబంలో విషయాలు, భార్యాభర్తల విషయాలు కూడా బయట చెప్పుకుంటా ఉంటారు.
అది ఎంత సిగ్గుకరమైన విషయమో ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కనుక దేవుని యొక్క పిలుపు మేరకు మనమైతే ఆ విషయాలను సరిదిద్దుకోవడానికి దేవుని జ్ఞానము, పరిశుద్ధాత్మ సహాయం మనకు అనుగ్రహించబడుతుంది. కనుక నీ ఇరుగు పొరుగు వారిని వలన గాని, నీ మిత్రుల వలన గాని, నీ కుటుంబ సభ్యుల వలన గాని నీకు అనర్థం జరిగినప్పుడు చేయవలసిన పని ఏంటయ్యా అన్నట్లయితే, మొదట నువ్వు రహస్యంగా పోయి గద్దించాలి. ఎవరికీ చెప్పకూడదు. ముందు వారికే పిలిచి, అయ్యా ఈ పొరపాటు చేశావు, ఎందుకు చేశావు, దీనివల్ల నేను ఏ విధంగా నష్టపోయాను, నీకేం తక్కువ వచ్చింది, నీకేం కోపం వచ్చింది, దీనివల్ల నీకు ప్రయోజనం ఏముంది, మనం దేవుని బిడ్డలం కదా, ఇలా చేయకూడదు కదా అనే విషయాన్ని వివరంగా తెలియపరిచే ప్రయత్నం చేయాలి. ఒకవేళ అతడు అప్పటికి వినకపోతే అతనిని ఇద్దరు ముగ్గురు సాక్షుల ఎదుట, అప్పుడు ఇద్దరు ముగ్గురు వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళు అయ్యన్నట్లయితే రౌడీలో లేకపోతే దందాలు చేసేవారు, డబ్బులకు వచ్చి మన తరపున గొడవాడేవాళ్ళు కాదు. వాళ్ళ వాక్యానుసారమై పెద్దలై, పెద్ద తరహా ఉండే వ్యక్తులై, ఆత్మీయ జ్ఞానంతో నింపబడినటువంటి వాళ్ళు ఉండాలి. అలాంటి వారు ఇద్దరు ముగ్గురు. అలా కాకుండా ఈ రోజుల్లో ఏం చేస్తారండి, కొంతమంది సెటిల్మెంట్లు బ్యాచ్ ఉంటారు. వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళని తీసుకొస్తూ ఉంటారు. ఇది వాక్యానుసారం కాదు. కనుక వాక్య జ్ఞానం తెలిసినటువంటి ఇద్దరు ముగ్గురు ఎదుట పెట్టి ఈ విషయాన్ని వారికి తెలియపరిచే ప్రయత్నం చేయాలి. అప్పటికీ వినకపోతే సంఘములో, అంటే సంఘములో పెట్టి చెప్పే ప్రయత్నం చేయాలి. అప్పటికి వినకపోతే అతనిని అన్యునిగా, సొంకరిగా చెప్పి విడిచిపెట్టాలి. అప్పుడు ఆ యొక్క గురుగును పెకలింప చేయాలి. పెకలింప చేయటం అంటే ఆ యొక్క సహవాసము నుంచి, ఆ యొక్క సంఘము నుంచి తొలగించే ప్రయత్నం జరగాలి. అతనిని మరి చాలా వరకు అతనికి ఉపేక్షించాం, చాలా వరకు చెప్పి చూసాం. అతడు కారణాల వల్ల తనకు తాను నష్టపరుచుకుంటున్నాడు, సహవాసాన్ని కూడా నష్టపరుస్తున్నాడు. గనుక అలాంటి వారు సహవాసంలో ఉండేటువంటి అవకాశం లేదనే విషయాన్ని గురించి తెలియపరచబడుతుంది. కొరింథీ సంఘంలో జరిగినటువంటి ఒక ఉపమానం, ఒక సాదృశ్యాన్ని మనం చూసినట్లయితే మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 1 నుంచి 13 వచనాలు. మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 1 నుంచి 13 వచనాలు మనం ఈ అధ్యాయం అంతా కూడా మనం చూసినట్లయితే, మీలో జారత్వం ఉన్నదని ఒక వదంతి కలదు. మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడు. అంటే జారత్వము అన్యజనుల్లోనూ కూడా జరగదు. కనుక ఆ విషయాన్ని గురించి అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీ సంఘాన్ని తిడుతున్నారు. మీరేం చేస్తున్నారు? మీ సంఘంలో ఒకడున్నాడు, అతడు చేసినటువంటి జారత్వం అన్యజనుల్లో కూడా లేదు. మరి అలాంటి వానిని ఇకను కూడా మీ సంఘంలో ఉంచుకున్నారేంటి? దానివల్ల దేవుని నామానికి, సంఘానికి మరి చెడ్డ పేరు కదా. మరి ఆ చెడ్డ పేరును మీరు ఎలా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు? అతడు ఆ సంఘంలో ఉన్నటువంటి గురుగు మొక్క, అంటే గోధుమల మధ్య ఉన్నటువంటి ఒక కలుపు మొక్క. రెండో వచనంలో అంటాడు, ఇట్లుండి మీరు ఉప్పొంగుచున్నారే గాని మీరెంత మాత్రము దుఃఖపడి ఇలాంటి కార్యము చేసిన వాని నుండి మీలోంచి వెలివేసిన వారు కాదు.
కనుక అట్టి భయంకరమైనటువంటి కార్యం చేసినటువంటి వారిని మీలో నుంచి పెకలించే ప్రయత్నం మీరు ఎందుకు చేయలేదు? ఆ కార్యంలో అలాగుంటూ అలాగే కొనసాగుతున్నట్లయితే వృద్ధు రహస్యంగా ఆయనతో మాట్లాడారా? అతడు ఆ యొక్క క్రియను సరిదిద్దుకునే అవకాశం ఇచ్చారా? రహస్యంగా గద్దించారా? తర్వాత ఇద్దరు ముగ్గురు సాక్షులు ఎదుట పెట్టారా? తర్వాత సంఘం ఎదుట పెట్టారా? అతడు మారు మనసు పొందేటువంటి భయాన్ని, అవకాశాన్ని ఇచ్చారా? ఏమీ చేయలేదు. కనుక మీరు ఉప్పొంగుచున్నారు. కనుక అతడు ఒకవేళ చెప్పినా మారు మనసు పొందట్లేదండి అన్నప్పుడు అతనితో సహవాసం మానేయండి. అతడు దుష్ట స్వభావం కలిగినటువంటి వాడు. అతనిలో దేవుని ప్రేమ లేదు, పరిశుద్ధాత్మ లేదు, దేవుని వాక్యానికి అవకాశం లేదు. గనుక అలాంటి వానితో సహవాసం అనవసరం కదండి. దానివల్ల సహవాసానికి చెడ్డ పేరు గనక అలాంటి వానిని గురుగు మొక్కలాగా పెలగించండి. ఈ విషయాన్ని గురించి అపోస్తుడైనటువంటి పౌలు ఇంకా వివరంగా తెలియపరుస్తూ దెస్సలోనికి రాయబడినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము 6 నుంచి 15 వచనాల్లో ఇంకా వివరంగా తెలియపరిచారు. మొదట 6వ వచనం చదువుతున్నాను చూడండి. సహోదరులారా, మా వలన పొందిన బోధను ప్రకారము కాక అక్రమంగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాం. కనుక మొట్టమొదటిగా చూసినట్లయితే ఈ భూమి మీద తీర్పు జరిగేటటువంటి క్రమంలో గోధుమలను, గురుగులను, మేకలను, గొర్రెలను వేరుపరిచేటటువంటి ప్రక్రియ జరగబోతుందన్న విషయాన్ని మనం చూస్తున్నాం తీర్పు దినాన్ని. అయితే ఈలోపుగా సహవాసంలో ఉండేటువంటి ప్రక్రియలో మనమైతే వారి నుంచి తొలగిపోవాలి. ఎవరైతే చెడ్డ క్రియలు చేస్తున్నారో, ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా దేవుని కార్యక్రమాలను పాడు చేయాలని చూస్తున్నారో వారిని విభేదించటము, వారితో తగుపడడం కంటే మనమే వారి యొద్ద నుంచి తొలగిపోవాలి. కొంతమంది ఎదుటి వారు చేసేటటువంటి క్రియ చెడ్డది గనక వారి మీద పోరాటం చేయాలని తెలుసు అనే ఉద్దేశంతో వీరు వెళ్లి వారి మీద పోరాటం చేస్తూ వారికంటే భ్రష్టత్వంలోనికి వీరు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ టైంలో మరి వీరు వారిని ద్వేషించాలంటే కోపాన్ని ప్రదర్శించాలి, ద్వేషాన్ని, రోషాన్ని ఇవన్నీ ప్రదర్శిస్తూ అనవసరమైనటువంటి పాపంలో పడిపోయే సందర్భం ఉంటుంది. కనుక వారి మీద పోరాటం కంటే వారి నుంచి తొలగిపోవాలని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఈ యొక్క దశలోనికి రాయబడిన 2వ పత్రిక 3వ అధ్యాయంలో 13, 14 వచనాల నుంచి మనం చూసినట్లయితే, సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకోవద్దు. ఈ పత్రిక మూలముగా నేను మీకు చెప్పిన మాటకు ఎవడైనను లోబడని ఎడల అతడు కనిపెట్టి అతను సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చేయకుడి. అయినను అతనిని శత్రువుగా భావింపగా సహోదరునిగా భావించి బుద్ధి చెప్పుడి. కనుక ఒకవేళ ఎవరైనా సహవాసంలో, సంఘంలో పొరపాటు చేస్తున్నప్పుడు అతని శత్రువుగా భావించటానికి వీల్లేదు. కొందరైతే వ్యక్తిగత కక్షలను దృష్టిలో పెట్టుకుని వారిని ఎంతైనా విభేదిస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు వారు మంచి చేసినా కూడా వారి మీద వీరు అక్కసు వెళ్ళగక్కుతూ ఉంటారు, వారి మీద వీరు ద్వేషాన్ని చూపిస్తూ ఉంటారు, నలుగురిలో చీ అనిపించాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వాక్యం చెప్తుంది, నీవు అతనిని శత్రువుగా భావించొద్దు. చాలా స్పష్టంగా వాక్యం చూడండి. శత్రువుగా భావించకుండా అతనిని మరి సహోదరునిగా భావించి సరిదిద్దే ప్రక్రియ. నీ అవసరమైతే మొట్టమొదటిగా రహస్యంగా చెప్తావు, అతని గురించి ప్రార్థన చేస్తావు. అతను తప్పు నీకు తెలిసినప్పుడు కారణం ఏంటంటే సరిదిద్దే బాధ్యత కనిపించాలి. కానీ తప్పు దొరికింది కదా నలుగురికి చెప్పేటటువంటి ప్రయత్నం చేయకూడదు.
మనలో చాలా మంది చేసే ప్రక్రియ ఏంటంటే తప్పు దొరికిన వెంటనే నలుగురికి చెప్పడం, అతను చెడ్డ చేయటం అనే ప్రక్రియ చేస్తూ ఉంటారు. కానీ అది దేవుని మూలంగా, దేవుని వాక్య మూలంగా చెప్పేటటువంటిది కాదు. అవి దుష్ట సంబంధమైనటువంటి క్రియలు గనక మనలో ఒకవేళ అలాంటి స్వభావం ఉన్నట్లయితే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం మనం చేద్దాం. కనుక ప్రియులరా, దేవుని వాక్యమైనటువంటి ఈ ఉపమానాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నట్లయితే దేవుని యొక్క కృపను బట్టి మనము మరి గోధుమల వలె ఉండాలని, ఫలించాలని మనం చూస్తున్నాం. అదే క్రమంలో మనతో ఉన్నటువంటి గురుగులు, దుష్ట సంబంధులతో ఉండేటువంటి మన యొక్క వ్యవహారం ఎలా ఉండాలనే విషయాన్ని కూడా దేవుని జ్ఞానంతో మనం చూస్తున్నాం. మనం పరిశుద్ధులుగా ఉండటమే కాకుండా మనతో ఉండేటువంటి వారి నిమిత్తం కూడా మనం ప్రవర్తించవలసినటువంటి తీరును గురించి వాక్యం తెలియపరుస్తుంది. ఎందుకన్నట్లయితే ఆ మహాశిక్ష రాబోయేటటువంటి ముందు వారు మనతో ఉండవలసిన వారై ఉన్నారు. అలా మనతో ఉండేటువంటి వారి విషయంలో మనం ఎలాంటి ప్రవర్తన కలిగి ఉంటున్నాం అనే విషయాన్ని గురించి మనం చూడాలి. మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 11, 13 వచనాలు మనం చూసినప్పుడు, మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 11, 13 వచనాల్లో, అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయినో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును. ఈ సహోదరులు విరోధముగా పాపము చేయుట వలనను వారి బలహీనమైన మనస్సాక్షి నొప్పించుట వలన మీరు క్రీస్తుకు విరోధముగా పాపము చేయవారగుదురు. కాబట్టి భోజన పదార్థం వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరుడు అభ్యంతరము కలుగుకుండుటకై నేను ఎన్నటికీ మాంసము తినను. కనుక మనతో ఉండేటువంటి గురుగుల విషయంలో మనం ప్రవర్తించవలసినటువంటి తీరేంటయ్యా అన్నట్లయితే వారు రక్షణ పొందేటువంటి అవకాశం కల్పించాలి, వారు మారు మనసు పొందే అవకాశం కల్పించాలి. ఇక్కడ వాక్యం తెలియపరిచిన ఆయన అంటున్నారు కదా, నా సహోదరునికి అభ్యంతరకరంగా ఉంటే నేను మాంసం ఎప్పటికీ తిన్నక నేను మానేస్తాను. కనుక నేను తీసుకున్న నిర్ణయం నా గురించి కాదు కానీ నాతో ఉండేటువంటి సహోదరు నిమిత్తం. కనుక ఒకవేళ నీ జ్ఞానమును బట్టి, నీ ఆలోచన బట్టి ఒకడు నశించిపోవటం దేవుని చిత్తం కాదు. కనుక దేవుని చిత్తం అయితే నీ ద్వారా ఒకరు రక్షింపబడాలి, కానీ నీ వలన అభ్యంతరపడే ఎట్టి పరిస్థితుల్లో ఒకడు దేవుని వాక్యానికి దూరం అవటం దేవుని ఉద్దేశం కాదు. కనుక జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మనమందరం కూడా దేవుని యొక్క క్రియలో పాల్పొంది మనతో ఉండేటువంటి దుష్ట సంబంధులు, గురుగులు ఎవరైతే ఉన్నారో వారు మరి దేవుని యొక్క దీర్ఘశాంతంలో ఉంటున్నారు కనుక వారు మారు మనసు పొందేటువంటి ప్రక్రియలో మనము పాలిభాగస్తులవ్వాలి. 10వ అధ్యాయంలో కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 31వ వచనాన్ని మనం చూసినట్లయితే, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి. యూదునికైనను గ్రీసు దేశస్థునికైనను దేవుని సఖ్యముకైనను అభ్యంతరము కలుగజేయకుడి. ఇలాగు నేను కూడా స్వప్రయోజనము కోరక అనేకులను రక్షింపబడవలనని వారి ప్రయోజనము కోరుచు అన్ని విషయంలో అందరినీ సంతోష పెట్టుచున్నాను. కనుక ఎవరి నిమిత్తం కూడా మనము అభ్యంతరం కలగకుండా ఉండాలి. దేవుని వాక్యంలో రావటానికి, రక్షణ పొందటానికి, సంఘంలో రావటానికి, సహవాసంలో ఉండటానికి మనం ఎట్టి పరిస్థితుల్లో అభ్యంతర కారణంగా ఉండకూడదు. అది ఎందుకంటే మహాభయంకరమైనటువంటి శిక్ష. కనుక ఒకవేళ వాళ్ళ దుష్టత్వంలో ఉంటే, వాళ్ళ పాపంలో ఉంటే, వారు చేయరాని పనులు చేస్తూ ఉంటే వారు శిక్షకు పాత్రులు. కనుక శిక్షించేటువంటి న్యాయాధిపతి ఉన్నాడు. ఆ మహాభయంకరమైనటువంటి దినాన్ని అగ్నిగుండంలో వేసినప్పుడు అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుతూ ఉంటాయని వాక్యం చెప్పేస్తుంది. కనుక ఆ శిక్షకు వాళ్ళు సిద్ధపడిపోతూ ఉంటారు. ఒకవేళ వారు చేసిన తప్పును బట్టి మనం మహా ఏం శిక్షించగలం, సూటిపోటు మాటలు అంటాం, నలుగురి దగ్గరే చెప్తాం, దానివల్ల మనం చెడ్డవుతున్నామేమో తప్పించి వారి శిక్షను తప్పించేది లేకపోతే శిక్షను ఆపాదించేటటువంటి న్యాయాధిపతి ఒక ఆయన ఉన్నాడు. కనుక ఆ న్యాయాధిపతి చూసుకుంటాడు. కనుక ఒకవేళ పొరపాటు చేయకుండా వాళ్ళకి మారు మనసు పొందే అవకాశం కల్పించకుండా ఉన్నట్లయితే దాని వలన మనం శిక్షింపబడతాం కదా. ఈ రోజుల్లో చాలా మంది మనం చూస్తూ ఉంటాం, ఎవరైనా ఒక చిన్న పాపం చేసిన తర్వాత, ఒక పొరపాటు చేసిన తర్వాత దాన్ని సరిదిద్దుకుని మరలా చక్కగా బ్రతకాలంటే సమాజం బ్రతకనివ్వదు. ఆ తప్పును పట్టుకుని అతను ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం చేసినటువంటి పొరపాటుని వేలు పెట్టి చూపించి గుచ్చి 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 అతడు దుష్టుడు, దుర్మార్గుడు, దుష్టుడు, దుర్మార్గుడు అని చెప్పి అదే పాపంలో కొనసాగేటటువంటి మరి స్థితిని కల్పిస్తారేమో తప్పించి అయ్యిందేదో అయిపోయింది, మారు మనసు పొందు, అది తప్పు, అలాంటి ప్రక్రియ మరలా చేయొద్దు అని ధైర్యం చెప్పి నీతిమంతుడిగా బ్రతికేటువంటి అవకాశం చాలా మంది కల్పించట్లేదు. కనుక తప్పు ఎందుకు చేస్తున్నారని చాలా మందిని అడిగితే, ఈ సమాజము, ఈ కుటుంబము నన్ను వెలివేసిందండి, నేను ఎంత మారు మనసు పొందినా నన్ను అలాగే చూస్తున్నారు, ఇక నేను మారు మనసు పొందినా ఉపయోగం ఏముంది, అందుకే నేను ఇలా జీవిస్తాను అనే వాళ్ళు ఉన్నారు. అలా చెప్పటం అనేటువంటిది వాళ్ళ అవివేకం. ఎందుకన్నట్లయితే నీ ప్రవర్తన అనేటువంటిది దేవునికి ఆమోదయోగ్యంగా ఉండాలి, కానీ భూమి మీద మనుషులను సంతోషపెట్టేలా ఉండాలంటే అది అవివేకం, మొట్టమొదటిగా తెలుసుకోండి. ఇక రెండవదిగా చేసినటువంటి పొరపాటును వేలెత్తి చూపించి మానసికంగా క్షోభకు గురి చేయటం అనేటువంటిది పొరపాటు అనేటువంటిది. అలా చేయటం వల్ల ఆ తప్పిదంలో మనం కూడా పాలు పంపులు ఉంటున్నాయి. కనుక మనం ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా వేలెత్తి చూపించే ప్రక్రియ లేదు. ఒకవేళ ఎవరైనా సరే పొరపాటులో ఉన్నప్పుడు వారిని సరిదిద్దేటటువంటి అవకాశం ఉంటే మనం సరిదిద్దాలి, కానీ మనం పడగొట్టడానికి దేవుడు మనకి అవకాశం ఇవ్వలేదు. రోమీయులకు రాయబడిన పత్రిక 16వ అధ్యాయం 17-18 వచనాలు మనం చూసినట్లయితే, రోమీయులకు రాయబడిన పత్రిక 16వ అధ్యాయం 17-18 వచనాల్లో ఈ విధంగా ఉంది. సహోదరులారా, మీరు నేర్చుకుని బోధకు వ్యతిరేకముగా భేదములో ఆటంకములు కలుగు చేయవారిని కనిపెట్టి ఉండకుడి. మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాం, వారిలో నుండి తొలగిపోవుడి. అటివారు మన ప్రభువైన క్రీస్తు కాక తమ కడుపులకే దాసులు. వారింపైన మాటలను, ఇచ్చకపు మాటలను, నిష్కపటుల మనసులను మోసపుచ్చుదురు. వాళ్ళు ఏం చేస్తారంటే కడుపుకు దాసులుగా ఉండి దేవుని పనిని పాడు చేస్తూ ఉంటారు. ఇంపైన మాటలు, ఇచ్చకపు మాటలు, మన భాషలో పెదాల మీద వంటలు వండేటువంటి మాటలు మాట్లాడి వారిని దేవుని మార్గం నుంచి తొట్టిల్లలా చేసేటటువంటి వారు. అలాంటి వారు శిక్షకు పొందుతారు. కనుక గమనించండి, మనతో ఉన్నటువంటి గురుగులను అవసరమైతే గోధుమలుగా మార్చి ఫలించేలా చేయాలి. కానీ గురుగులైనటువంటి వారు తమతో ఉండేటువంటి గోధుమలను మార్చి గురుగులుగా మార్చే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటది. ఆ విషయంలో కూడా జాగ్రత్త కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకి బోధిస్తుంది, హెచ్చరిస్తుంది. కొలస్సీలకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చూసినట్లయితే, కొలస్సీలకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో, మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరు ఏమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయడి. కనుక సమస్తము ఆయన పేరట చేయటానికే ఉన్నాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని మహిమ కొరకు మాట చేత గాని క్రియ చేత గాని ఏం చేసినా ఆయన మహిమ కలిగేటట్టు చేయాలి గాని మన సొంత ఆలోచన ప్రకారంగా సొంత జ్ఞానంతో చేయకూడదు. అలా దేవుని మహిమ కొరకు చేయాలన్నట్లయితే మొదటగా నీకు దేవుని జ్ఞానం కావాలి. అది దేవుని వాక్యంలో చదువుతుంది. దేవుని వాక్యాన్ని నువ్వు చదువుతూ ఉండాలి, ధ్యానించాలి. ఆ రీతిగా దేవుని జ్ఞానాన్ని పొందుకుంటావు, దేవుని కొరకు జీవించే అవకాశము కలుగుతుంది. ఇక చివరిగా హెబ్రీయులకు రాయబడిన పత్రికలో గ్రంథకర్త తెలియపరుస్తున్నారు. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయము 12-14 వచనాలు మనం చూసినప్పుడు, హెబ్రీయులకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయం 12-14 వచనాల్లో, సహోదరులారా, జీవముగల దేవుని విడిచిపోవునట్టు విశ్వాసము లేని దుష్టహృదయం మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. నేడు మీరు ఆయన శబ్దము వినిన ఎడల కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచకొనుకుడని ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడను కఠినపరచబడకుండునట్లు నేడు అని సమయం ఉండగానే ప్రతిదినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుచు, ఏలయనగా మొదటి నుండి మీకున్న దృఢ విశ్వాసము అంతము మట్టు గట్టిగా చేపట్టిన యెడలే క్రీస్తులో పాలివారయుందురు. కనుక నేడు అనబడేటువంటి ఈ శబ్దము, దేవుని వాక్యం అనే శబ్దము నీకు వినబడుతున్నప్పుడు ఒకవేళ దుష్ట స్వభావం నీలో ఉన్నట్లయితే అది మార్చుకో. ఒకనికొకడు బుద్ధి చెప్పుకోండి. మనతో ఉన్నప్పుడు, గురుగులు ఉన్నప్పుడు వాటికి కూడా బుద్ధి చెప్పి గోధుమల వలె జీవించమని మనం చెబుదాం. ఇలా మనమందరం కూడా దేవుని మహిమ కొరకు జీవిస్తూ, ఆయన యొక్క రాకడ నిమిత్తం ఎదురు చూస్తూ, తీర్పు గురించి కనిపెడుతూ, ఆ నిత్యరాజ్యములో దేవుని సన్నిధిలో సంతోషంగా జీవించాలని దేవుడిచ్చేటువంటి గొప్ప సమాచారం. ఈ యొక్క ఉపమానం ద్వారా దేవుడు నిన్ను నన్ను కూడా తన ప్రేమలో నిలిచి ఉండటానికి ఆయన పురుకొల్పుతున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు. కనుక అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని దేవుని జ్ఞానంతో నింపబడి మరి దేవునితో సహవాసం కలిగి ఉండాలని దేవుని వాక్యపూర్వకంగా మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన.